Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే వైజాగ్ సిరీస్లో ఉన్నాం కదా. సో ఆ వైజాగ్ సిరీస్లో ఈరోజు అయితే నేను ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చేసాను. సో ఆ ప్లేస్ ఏంటో మీరు కూడా చూసేసేయండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. And please do like, comment your valuable votes and precious likes to help me. And ఇక్కడ చూస్తున్నటువంటి ఈ రాజకోట కాదనమాట, ఏదో ఫంక్షన్ హాల్ అంట, చాలా బాగుంది. సో అందుకే క్యాప్చర్ చేశాను. అండ్ నేను on the way to Kailasagiri అనమాట. సో కైలాసగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. సో కైలాసగిరి అంటే ఓన్లీ టెంపులే కాదు, అక్కడ రకరకాలైనటువంటి ప్లేసెస్ ఉన్నాయి. సో నేనైతే మస్ట్ విజిట్ చేయాల్సిన ప్లేస్ అది, నేను వీడియోస్లో చూసి చాలా ఎగ్జైట్ అయిన ప్లేస్ అదొక్కటే అన్నమాట. సో ఇక్కడ రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్, ఇంకా షోస్ కానీ ఎగ్జిబిషన్స్ లాగా చాలా ఉన్నాయి. కాకపోతే నేను ఏది విజిట్ చేయలేదు. So I wish to see వచ్చేసి మన శివపార్వతుల స్టాచ్యూ ఉంది కదా అది. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడే ఉన్నాను. ఇది ఎంట్రన్స్ టికెట్ ఫస్ట్ 10 రూపీస్ తీసుకోవాలి. బై వాక్ వెళ్ళొచ్చు, ఆర్ రోప్ వేలో వెళ్ళొచ్చు, ఆర్ బండ్లో, ఆటోలో ఎటైనా వెళ్ళొచ్చు అనమాట. అడల్ట్కి వచ్చేసి 150, కిడ్స్కి వచ్చేసి 80 రూపీస్ అంట. ఇప్పుడైతే నేనైతే రోప్వే అయితే ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు అంత టైం లేదనమాట. బై రోడ్ వెళ్తే చాలా టైం పడుతుంది అండ్ నడిచి వెళ్ళాలంటే అస్సలు ఓపిక లేదు. Full day 3 days full journey and అసలు స్లీప్లెస్ నైట్స్. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్లో నేను నడిచి వెళ్ళాలంటే నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి ఎవరన్నా మళ్ళీ రావాల్సి వస్తుంది ఇక్కడి నుంచి అని రోప్వే ప్రిఫర్ చేశానన్నమాట. ఈజీగా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి జస్ట్ ఒక 3 మినిట్స్లో రోప్వేలో మేము పైకి రీచ్ అయిపోయామన్నమాట. బట్ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది, 3 మినిట్స్ కూడా తక్కువే అనిపించింది అనమాట. లైక్ ఇక్కడి నుంచి చూస్తే బ్యూటిఫుల్ ప్లేస్, అసలు వైజాగ్ మొత్తం ఇక్కడి నుంచి కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఈ రోప్వేలో మేము ఎక్కడానికి బాక్స్ రెడీగా వచ్చేసింది అనమాట. లైక్ ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఇది చెన్నైలో నేను ఎక్స్పీరియన్స్ చేశాను మన క్వీన్స్లాండ్లో. బట్ ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అనేది కొంచెం టెన్షన్గా, థ్రిల్లింగ్గా, సర్ప్రైజింగ్గా అనిపించింది అనమాట. సో నేను ఎక్కింది వచ్చేసి ఓపెన్ ఉంటుంది మొత్తం. ఇది వచ్చేసి బాక్స్ టైప్ ఉంది. సో ఎగ్జైటింగ్ అనమాట, చూద్దాం ఎలా ఉంటుంది జర్నీ అనేది. సో ఫస్ట్ అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ తీ, బ్యాక్గ్రౌండ్ తీ అని చెప్పి నా ఫ్రెండ్ని చంపేస్తున్నాను. సో వెనకాల బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుందా క్లియర్గా, లేదంటే నేను తీస్తాను అని చెప్పి. సో నేనైతే ఫుల్ తిరిగి తిరిగి ఫుల్ టైర్డ్ అయిపోయా. That too sleepless plus full journeys కదా, నాకు అస్సలు వల్ల కాలేదనమాట. నా full tired face, oily face, అసలు ఎట్లా అంటే అట్లా ఉన్నాను. సర్లే మనకు కావాల్సింది లొకేషన్ కదా అని వెనకాలైతే బ్యాక్గ్రౌండ్ బీచ్ వ్యూ ఎలా ఉందంటే అసలు కేకో కేకస్య కేకప్య, అసలు ఇంకా చెప్పడానికి వర్డ్స్ లేవన్నట్టు. సో వర్తీ అనిపించింది నాకు. మంచిగా ఈ ప్లేస్ని అట్లా చూసుకుంటూ వెళ్తున్నాను. రోప్వే ఇట్లా పైకి ఉంటుంది కదా, I mean స్లోప్గా ఉంటుంది. అసలు ఎక్కుతుందా ఇది? దిగేటప్పుడు అయితే ఈజీ డౌన్ఫాల్ ఉంటుంది కాబట్టి, ఎక్కేటప్పుడు ఇంత హైట్లో ఉంటుంది కదా, అసలు ఎక్కుతుందా ఏంటి అని రకరకాల డౌట్స్ నాకు లోపలైతే స్టార్ట్ అయిపోయాయి. కాకపోతే హాఫ్ డిస్టెన్స్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకవేళ ఇది రిటర్న్ అయితే ఏం చేయాలి, చాలా చాలా మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు, అరే ఇప్పుడు సడన్గా వెనక్కి వెళ్ళిపోయిందంటే మనం ఏం చేయాలి ఎలా అని. సో నాకు కూడా అలాగే అనిపించింది అనమాట. సో వెనకాల చూస్తున్నారా, మొత్తం బీచ్ మొత్తం కనిపిస్తుంది, బీచ్ వ్యూ మొత్తం. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసా చూస్తూ. నేను ఆ సరౌండింగ్స్లో మొత్తం హౌసెస్ ఎంత బాగుందంటే వైజాగ్ ఆల్మోస్ట్ చూసేసినట్టు అనిపించింది అనమాట ఇక్కడి నుంచి చూస్తే. సో పెద్దగా ఏం అనిపించలేదు, కానీ మేబీ నేను కొంచెం ప్లేసెసే చూసాను కాబట్టి వైజాగ్ పెద్దదని నాకు అనిపించలేదేమో. మరి పెద్దదో చిన్నదో నాకైతే తెలీదు. నేను రోడ్వే చెప్పాను కదా, సో ఆ రోడ్వే పక్కనే స్టెప్స్ ఉంటాయి అన్నమాట. స్టెప్స్ ద్వారా ఎక్కచ్చు, ట్రెక్కింగ్ లాగా ఉంటుంది. ఆర్ఎల్స్ మనం రోడ్వేలో కూడా ట్రావెల్ చేయొచ్చు. రోడ్లో ఆల్రెడీ హాఫ్ వేకి వచ్చి ఆగి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నారు చాలామంది. సో ఇంకా ఇంత లేట్ అయింది, ఇంకా లేట్ చేస్తే నాకు లేట్ అయిపోద్దని నేనైతే రోప్వే ప్రిఫర్ చేశాను. సో రోప్వేలో పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే నాకు చాలా చాలా నచ్చాయి. అండ్ మీకు కూడా చూపిస్తాను, అండ్ ఎలా ఉందో మీరు కూడా చెప్పేసేయండి. సో కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ are మీరు సజెస్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా సజెస్ట్ చేయొచ్చు అండ్ మీ ఒపీనియన్స్ షేర్ చేసుకోవచ్చు. But don't miss to like my video and please watch until end. And ఇంకా కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. So finally reach అయితే అయిపోయామన్నమాట. సో థ్రిల్లింగ్గా అయితే అనిపించింది. దిగేటప్పుడు కొంచెం టెన్షన్ కూడా అనిపించింది, ఇది మూవ్ అవుతూనే ఉంది ఎలా అని చెప్పేసి. అండ్ మేము వచ్చేసి ఒక కెమెరా పట్టుకెళ్ళిపోయామన్నమాట. సో కెమెరాలో ఫొటోస్ తీసుకుంది చాలా తక్కువ, ఎందుకంటే ఆల్వేస్ నాతో వచ్చిన వాళ్ళంతా బాగా చిరాకు పడుతుంటారో ఏమో మరి ఇన్నర్ ఫీలింగ్ నాకు తెలియదు కానీ, ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోస్ తీస్తూనే ఉంటాను. సో వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి కానీ మాట్లాడడానికి కానీ స్కోప్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏమైనా చిరాకు పడతారేమో అన్నట్టు నా ఫీల్. కాకపోతే కొంతమంది ఫ్రెండ్స్ ఎంటర్టైన్ చేస్తారనమాట, లైక్ నువ్వు వీడియోస్ తీసుకోవే వీడియోస్ తీసుకోవే అని. ఇప్పుడు నాతో వచ్చిన ఫ్రెండ్ అయితే తట్టి తట్టి లేపుతుంది. ఒకవేళ నేను నిద్రపోతున్నా కూడా మంచిగా మంచి గోదావరి వచ్చింది, ఆ ప్లేస్ వచ్చింది, ఈ ప్లేస్ వచ్చింది, వీడియో షూట్ చేయి వీడియో షూట్ చేయి అని చెప్పి. సో అట్లా కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉంటే బాగుంటుంది అనిపించింది అనమాట. ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాం. పైన చక్రం చూస్తున్నారా ఎంత పెద్దగా తిరుగుతుందో. సో దాంతోనే రొటేట్ అవుతున్నాయి ఈ రోప్స్ అంతా. సో ఇంకా పైకి వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు, దిగే వాళ్ళు దిగుతూ ఉన్నారు రోప్వేలో. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఫైనల్లీ కైలాసగిరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మంచిగా ఎటు చూసినా బీచ్ వ్యూ అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఆకాశము ఈ నేల కలిసినటువంటి ప్లేస్లో మా ఇల్లు అని చెప్తుంది కదా వెంకటేష్ దేవిపుత్రుడు మూవీలో పాప. సో నాకు ఆ డైలాగే గుర్తు వస్తుంటుంది అనమాట ఎవ్రీ టైమ్ సీన్ చూసినప్పుడు. ఈ సీ ప్లస్ ఆకాశం రెండు కలిసిపోయినట్టుంటాయి ఒకటే కలర్లో. కాబట్టి నాకు ఎప్పుడు ఆ డైలాగ్ అనేది అప్పుడప్పుడు గుర్తొస్తుంటుంది అనమాట ఇలాంటి వ్యూ చూసినప్పుడంతా. సో చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత లోపలికి కొంచెం నడవాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్క్స్ లాగా, అంటే అమ్యూజ్మెంట్ పార్క్స్ అంటే లైక్ బంగీ జంప్ అని, ఆ తర్వాత కొన్ని కొన్ని కిడ్స్ ఆడుకోవడానికైతే ఉన్నాయి. కానీ ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. నాకు చాలా బెస్ట్గా అనిపించింది. కొంచెం డిస్టెన్స్ నుంచి చూసాను. చూస్తే ఏంటబ్బా ఇక్కడ దిగుతున్నారు, ఇక్కడ ఏముంది అసలు మొత్తం నేను ఎక్స్ప్లోర్ చేయలేదు, ఎందుకంటే నాకు అస్సలు ఓపిక లేదు. దానికి తోడు నాకు మెయిన్ ఆ శివపార్వతుల స్టాచ్యూ ఎలా ఉంటుంది, అక్కడి నుంచి బీచ్ వ్యూ ఎలా ఉంటుంది అనేదే నా మైండ్లో ఉండిందనమాట. ఇక్కడ వచ్చేసి చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఈ షాప్స్ ఏంటంటే only photo frames, mugs పైన ఫొటోస్ వేస్తారు కదా అవి, తర్వాత టీ షర్ట్ పైన ఫొటోస్ ప్రింటింగ్స్, అన్నీ ఇవే షాప్స్ ఉన్నాయి. సో ఇంకా ఈ వ్యూస్, తర్వాత వ్యాక్స్ మ్యూజియము, వ్యాక్స్తో చేసినటువంటి మైనపు బొమ్మలు మ్యూజియమ్, ఇంకా రకరకాలుగా బొమ్మలు అవి ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ నేను ఏది అంత ఇంట్రెస్టెడ్గా నాకు అనిపించలేదు. సో నేను వెళ్ళలేదు కూడా, మెయిన్ థింగ్. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి మంచిగా పార్క్స్ లాంటివి ఉన్నాయి. ఇంకా బంగీ జంప్, తర్వాత ఇంకా రోలర్ కోస్టర్, తర్వాత మెయిన్ వచ్చేసి ట్రైన్ ఉందన్నమాట. ఈ ట్రైన్లో మొత్తం ఇట్లా ఈ హిల్ మొత్తం ఇట్లా ఒక రౌండ్ వేసుకొని వస్తుంది. చుట్టూ ఉన్నటువంటి బీచ్ అయితే మనం చూడొచ్చు అనమాట. సో ఈ లవ్ సింబల్లో ఫోటో దిగడానికి ఎంతసేపు వెయిట్ చేశానో. తర్వాత ఈ ఓలోంచి ఈ లొకేషన్ ఎలా వస్తుందో ట్రై చేద్దామని చెప్పి ఈ ఓలోకి కూడా వచ్చేసాను అనమాట. ప్రతి లెటర్ దగ్గర ఒక ఫోటో తీసుకుందామని చెప్పి ప్లాన్ చేశాను. ఈ ఓలోంచి వ్యూ చూసారా ఎంత బాగుందో, బట్ నేను మాత్రం చండాలంగా ఉన్నాను. సో వ్యూ మాత్రం బాగుంది కదా, నాకైతే మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసింది లొకేషన్. సో మంచిగా ఇట్లాంటి నేచర్తో ఇంక్లూడ్ అయినటువంటి ఈ ప్లేసెస్ అంటే నాకు చాలా చాలా పిచ్చి, ఇష్టం అని కాదు కానీ పిచ్చి అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ లెటర్ దగ్గర ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో నేను మీతో చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ షేర్ చేసుకోబోతున్నాను. Don't miss to watch and Thanks for watching. See you soon on next video. Until then, keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. Bye bye. Next వీడియోలో శివపార్వతుల స్టాచ్యూస్ అండ్ బ్యూటిఫుల్ లొకేషన్స్ చూపిస్తా. Bye bye.